ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 485వ నామం కృతలక్షణ. అంటే నిరంతరం జ్ఞాన స్వరూపమైనటువంటి చైతన్యంతో ప్రకాశించే స్వామిని కృతలక్షణ అన్నారు. వేదశాస్త్ర లక్షణాలను ఎవరు రచించారు అంటే వేదాలను ఆయనే మరి రచించాడు. ఆ వేదాలను అందించింది ఆయనే. మళ్ళా ఆయనే ఇంకో రూపంలో విభజన చేసి మరి అనేక రకాలుగా అందరికీ అర్థమయ్యేటట్లుగా అందించింది ఆయనే. చక్కగా లక్షణమైనటువంటి పనులను చేస్తూ ఉంటాడు. మరి అటువంటి స్వామి వేదశాస్త్ర లక్షణాల్ని రచించిన స్వామి ఆయనే. మరి సజాతీయ విజాతీయ భేదాల్ని కల్పించిన స్వామిని కూడా కృతలక్షణ అన్నారు. సజాతీయ విజాతీయ భేదాలు అంటే సృష్టిలో అనేక రకాల సృష్టి ఉంది కదా, అది మరి జీవులకి, జంతువులకి, పక్షులకి మరి ఉండేటువంటి భేదం ఒక రకం. మరి ఒక జాతిలోనే ఉండేటువంటి తేడాలు ఉంటాయి కదా, అది సజాతీయ భేదం. విజాతీయ భేదాన్ని కల్పించింది కూడా ఆయనే. ఆ కల్పించిన స్వామే మళ్ళీ వాటిలో భేదాలను చూడకుండా అన్నిటిలో నన్నే మరి చూసి తరించమని చెప్పేది ఆయనే. అటువంటి స్వామిని కృతలక్షణ అన్నారు. శ్రీవత్సం అనే మచ్చని వక్షస్థలం మీద ధరించిన స్వామి గనక ఆయన్ని కృతలక్షణుడు అన్నారని శంకర భగవత్పాదులు వారు చెప్పారు. శ్రీవత్సం అనే మచ్చ, పుట్టుమచ్చ వక్షస్థలం మీద ఉంది. భుజం మీద అంటారు, మరి వక్షస్థలం మీద అంటున్నారు. మరి అట్లా శ్రీవత్సం అదే మచ్చను వక్షస్థలం మీద ధరించిన స్వామి గనక కృతలక్షణుడు అన్నారని శంకర భగవత్పాదులు వారు చెప్పారు. పరాశరుల వారు శంకరుల వారు చెప్పిన మూడవ వాక్యార్థం అంగీకరించారు. అంటే ఆయన ఎన్ని చెప్పారు శంకరుల వారు? నిరంతరం జ్ఞానస్వరూపంతో చైతన్యంతో సమస్త వేదశాస్త్ర లక్షణాల్ని రచించిన స్వామి గనక కృతలక్షణ అని, మరి సజాతీయ విజాతీయ భేదాలను కల్పించిన స్వామి గనక కృతలక్షణ అన్నారని.
మరి వేదాలను కల్పించిన స్వామి ఆయనే అని, మళ్ళీ శ్రీవత్సం అనే మచ్చను వక్షస్థలం మీద ధరించిన స్వామి గనక కృతలక్షణుడని, ఇన్ని కారణాలతో ఆయన కృతలక్షణుడు అన్నారని శంకరుల భగవత్పాదుల వారు చెప్పారు. పరాశరుల వారు శంకరుల వారు చెప్పిన మూడవ వాక్యాన్ని అంగీకరించారు. అంటే శ్రీవత్సం అనే మచ్చను వక్షస్థలం మీద ధరించిన స్వామి గనక ఆయన కృతలక్షణుడు అన్నారని చెప్పారు, అంగీకరించారు. మరి తర్వాత భక్తుల చేత చేయబడేటువంటి పూజలన్నీ స్వీకరించేది ఎవరు అంటే ఆయనే. ఆ స్వీకరించి వాళ్ళకి ఉత్సవాన్ని కలగజేసే స్వామి అంటే మంచిని, శుభాన్ని కలగజేసే స్వామిని కృతలక్షణ అన్నారని అన్నారు. భక్తుల చేత చేయబడే పూజలన్నీ అందుకుని వాళ్ళకి ఉన్నతిని, ఉత్సవాన్ని కలిగించేటువంటి స్వామి గనక కృతలక్షణ అన్నారన్నారు. అఖండ ఆనంద స్వరూపుణ్ణి, పరిపూర్ణములైనటువంటి లక్షణాలు గల భగవంతుడు గనక ఆయన్ని కృతలక్షణుడని అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. ఆనందానికి అవధులు లేవు. అఖండ ఆనందం అంటే ఎంతవరకు ఉంది, ఇక్కడి నుంచి ఇంతవరకు ఉంది అని లేదు. ఆయన ఆనంద స్వరూపుడు కనుక, అఖండానంద స్వరూపుడు గనక, పరిపూర్ణమైనటువంటి లక్షణాలన్నీ కలిగినటువంటి భగవంతుడు గనక ఆయన్ని కృతలక్షణుడు అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. ఎన్ని విధాలుగా స్వామి తత్వాన్ని భావన చేసి మహర్షులు ఓం కృతలక్షణాయ నమః అని ఆ మహావిష్ణువుకి నమస్కారం చేస్తున్నారు. మరి ఇంకొంచెం కృతలక్షణ అంటే సిద్ధాంతాలు, ప్రతిపాదనలు దేని గూర్చి చేసినా ఇవన్నీ కూడా ఆయన సృష్టిలోని భాగాలే. వేదాలు శాస్త్రాలే ఆయన సృష్టిలోవి గనక ఏ సిద్ధాంతాలైనా, ఏ ప్రతిపాదనైనా, దేని గూర్చి విమర్శ చేసినా, మరి దేని గూర్చి తెలుసుకున్నా, ఏది దేని గురించి చర్చ చేసినా ఇవన్నీ కూడా ఆయన సృష్టించినటువంటి సృష్టిలోని భాగాలే. ఈ సృష్టి అంతా కూడా పరమాత్మ యొక్క రూపమే. ఎందుకంటే ఆయన అంశే దిగి వచ్చింది కనుక, సృష్టి అంతా ఆయన యొక్క స్వరూపమే కనుక, నారాయణుడే సృష్టి లక్షణం యొక్క స్వరూపమై ఉన్నాడు గనక ఆయన్ని మరి వీటి అన్నిటికీ అతీతుడుగా కూడా ఉన్నాడు. సృష్టిలో ఉన్న లక్షణాలన్నీ ఆయనయే, చేసేదంతా ఆయనే, సృష్టి అంతా ఆయనదే, మళ్ళీ వాటన్నిటికీ అతీతుడుగా ఉండేది ఆయనే గనక కృతలక్షణ అన్నారని చెప్పారు. అందుకని పరమాత్మని కృతలక్షణ అన్నారు. సృష్టి అంతా నీలో నుంచే వచ్చింది. వేదాలు, జ్ఞానము, శాస్త్రాలు, సిద్ధాంతాలు, ప్రతిపాదనలు అన్నీ నీలో నుండే వచ్చినవి స్వామి. అంతటా సృష్టిలో అంతటా నువ్వే నిండి ఉన్నావు. మరి దీనిలో ఉన్నటువంటి మంచి చెడులు కూడా నువ్వే అయి ఉన్నావు. మేము చేసినటువంటి పుణ్య పాపముల కర్మ ఫలాలను నీవే మాకు ఇచ్చావు. ఆ పాప ఫలాలను మరి అనుభవించేటువంటి శక్తి సామర్థ్యాలను మాకిచ్చి పుణ్య ఫలాలు చెయ్య మళ్ళీ ఫలితాలు లేకుండా జ్ఞాన మార్గంలో నడిపించి నిష్కామంగా కర్మను ఆచరించి నీ దరికి నీ సన్నిధికి చేరేటువంటి మహాభాగ్యాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడాము. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.